పట్టణానికి వెలుతురులేని చిన్న ఇల్లు. అందులో టింకు కాకి,
అతని భార్య చిన్ని ఇద్దరూ ఉండేవారు. టింకుకి ముందు భవిష్యత్తు గురించి ఆలోచన ఎక్కువగా ఉండేది.
టింకు బియ్యం సంచులు సర్దుకుంటూ,
ఇక్కడ ఒక సంచి, అక్కడ ఇంకో సంచి. ఎక్కడా ఖాళీ ఉండకూడదు. మన భవిష్యత్తు ఈ సంచిల్లోనే ఉంది.
టింకు, ఎందుకింత బాధపడుతున్నావ్? చివరి సంచిలో ఎంత బియ్యం ఉన్నా మనం గడపలేము.
చిన్ని, ఇది మన భవిష్యత్తు. ఇప్పుడే దాచకపోతే రేపు ఇబ్బంది.
ఇబ్బందా? కాని మనం కూడా ముఖ్యం గదా. మనం తినకపోతే ఈ బియ్యం వల్ల మనమేమవుతాము?
మన పని భవిష్యత్తు కోసం. తృప్తి తాత్కాలికం మాత్రమే.
భవిష్యత్తుకి పరిమితం కావడం సరికాదు. ఇప్పుడే జీవించడం నేర్చుకో టింకు.
నువ్వర్థం చేసుకోలేవు. నిన్ను చూసి భవిష్యత్తు మర్చిపోతాను.
చిన్ని రొట్టెలు తయారుచేస్తుంది. మట్టిపొయ్యి. చిన్ని పిండిని కలుపుతోంది. ముక్కలు చేసి రొట్టెలను విస్తరిస్తుంది. ఏ రోజూ వేడివేడి రొట్టెలు చేద్దాం. గాలి తాకనంతవరకు వేడి ఉంచాలి.
రొట్టెలా? ఏమి రుచి! అన్నం బావుంటుంది.
బియ్యం సంచిలో ఉంది. రొట్టె మన చేతిలో ఉంది. ఇది మనం తినగలిగే ఆనందం.
అది తింటే రేపు ఏమి ఉంటుంది?
రేపు కోసం భయపడుతూ జీవించక ఈరోజు తినడం నేర్చుకో. మనసు తృప్తిగా ఉంటే భవిష్యత్తు కూడా సరిపోతుంది.
నువ్వు నిజంగా అర్థం చేశావు.
పక్కన కొత్త గ్రౌండ్ హౌస్. నెమళ్లు వస్తారు, వర్ణవంతమైన సొగసైన ఆభరణాలతో.
ఈ నేల బాగుంది. ఇక్కడే ఉండిపోదాం. మన చిన్న ఇల్లు మనసులో పెద్దది అవుతుంది.
అవును, ఇల్లు చిన్నది అయినా మనసు పెద్దదుంటే సరిపోతుంది.
కొత్తవాళ్లు ఎంత ఖర్చు చేస్తారో చూడాలి.
టింకు, మనం చూసి మనం కూడా కాస్త ఆనందాన్ని అనుభవించాలి.
నెమళ్ళు పళ్ళు, ధాన్యం, అలంకరణలు తెచ్చుకుంటారు. టింకు షాక్.
అంత ఖర్చా? ఒక్క సంచి కూడా దాచడం లేదు. ఇది భవిష్యత్కి ప్రమాదం.
వాళ్ళు నవ్వుతున్నారు కాబట్టి మనసు ఖాళీగా ఉండదు.
నవ్వుతో కడుపు నిండుతుందా?
నవ్వు ఉంటే కడుపు ఖాళీగా అనిపించదు.
మనమిచ్చిన ధనం మనసులో తిరిగి వస్తుంది. ప్రతిరోజూ ఆనందం మనకే సంపాదన.
రాత్రి నెమళ్లు బెంచ్లో కూర్చుని మాట్లాడుతున్నారు.
ఈ రోజు బాగా తిందాం. అంతకంటే మనసు సంతృప్తిగా ఉంది.
సంతోషాన్ని పంచితే ఇతరుల జీవితంలో కూడా వెలుగు. అది మనకోసం కూడా వస్తుంది.
ఇచ్చిస్తే మిగిలేది ఏముంటుంది? మనం ఖాళీ అవుతామా?
టింకు, నీ కంట్లోనే ఆనందముండాలి. మిగిలినది అనుభవం.
టింకు, చిన్ని, నెమళ్ళు ఇంట్లో రాత్రి కలిసి కూర్చుంటారు.
నెమళ్ళు ఎందుకింత ఖర్చు చేస్తారు?
ప్రతిరోజూ తక్కువలో జీవించడమే కాదు, తన ఆనందాన్ని తీసుకోవడం కూడా అవసరం.
నిజానికి మనం భయపడితే మన నమ్మకమే కోల్పోతాం.
విశ్వాసం, ప్రేమ, పంచుకోవడం ఇవే నిజమైన సంపద.
అది సరైనదే. నాకర్థమైంది, కానీ.
ఎంత ఎంత ఆహారం! ఇక్కడ ఒక్కసారిగా ఈ మొత్తాన్ని ఎవరు తినగలరు?
టింకు, మేము సంతోషంగా ఉన్నాం. మీరు కూడా ఆనందించండి.
మనం ఇచ్చిన ప్రతి ఆహారం ఇది మనసులో ప్రేమను పంచుకోవడాన్ని సూచిస్తుంది.
నాకర్థమవుతోంది, కాని ఎందుకో భయం.
భయానికి మించినది అనుభవం. రుచి చూడండి టింకు.
టింకు కొంచెం ఇబ్బందిగా, కాని తిని ఆనందాన్ని చూస్తాడు.
కాకి, మీరు భయపడకండి. పని, ధనం, భవిష్యత్తు ఇవన్నీ ఆనందానికి ప్రతిపాదకాలు.
ఇక్కడ వచ్చే ప్రతి పక్షి, ప్రతి మనిషి సంతోషాన్ని పంచుకుంటే మనం కూడా పంచుకుంటాం.
నిజంగా టింకు, మనం కలిసిన ప్రతీక్షణం మన జీవితాన్ని ధనికంగా మార్చగలదు.
వారి మాటల్లో నిజముంది, కాని అంత ధనాన్ని చూడటం వింతగా ఉంది.
రాత్రి టింకు చిన్నీతో ఇంట్లో ఆర్థిక ఆలోచనలు, కొంచెం కరుణగా కన్నీళ్లు రాలుస్తూ.
చిన్ని, నేను ఎందుకిలా భయపడతాను? ఎప్పటికీ ధనం, భవిష్యత్తు అన్నీ ఉంటాయా?
టింకు, మన తప్పులేదు. ప్రేమ, సంతోషం నిజమైన సంపద.
అది చాలా కష్టంగా ఉంది. నేను నేనర్థం చేసుకున్నానా?
అవును, నువ్వొంటరిగా లేవు.
కాకి మరియు చిన్ని ఒకరికొకరు గట్టిగా హగ్ చేస్తారు. రాత్రి తర్వాత ఉదయం. పక్కన టింకు, చిన్ని, నెమళ్ళు కలిసి తినడం. ఇంట్లో బయట పచ్చని లాన్.
ఇది నిజమైన సంపద. మనం పంచుకుంటే ప్రతిరోజూ లభిస్తుంది.
టింకు, చూడు, ప్రతిరోజూ కొత్త ఆనందం. భయంతో కాకుండా ప్రేమతో జీవించు.
నిజమే, నువ్వు చెప్పింది నిజమే. మనం కష్టపడితే జీవితం సంతోషం కోల్పోతుంది.
అంతేకాకుండా టింకు, చిన్ని, నెమళ్ళు ఒకరికొకరు సంతోషంగా హగ్ చేస్తారు. రాత్రి, ఉదయం మెల్లగా సౌకర్యం, సంతోషం, శాంతి. టింకు, ఈ సంతృప్తి ఇంత గొప్పదా? ధనమంతా ఈ ఆనందానికంటే తక్కువ. నీతి: భవిష్యత్తు ధనం కాదు, ప్రేమ, ఆనందం, సపోర్ట్.